నమస్కారం అండి, నేను Hakeem Abdul Jabbar, Al Shifa health and wellness centre. మీకు ఎన్నో మూలికలు ఇస్తూ ఉంటాం, మీకు చెప్తూ ఉంటాం. మీకు ఈ ఫేస్ గురించి కొన్ని పింపుల్స్ కానీ, ఫేస్లో యాక్ని ఆర్ బొంగుల్లాగా మచ్చలు వచ్చేస్తాయి, నల్ల నల్ల మచ్చలు వచ్చేస్తాయి, ఆర్ హెయిర్ అది ఫేస్ మీద గ్లో ఉండదు ఫేస్కి. ఆ మచ్చలు ఆర్ పింపుల్స్, యాక్ని ఆర్ ఫేస్కి అందమైన చేయనికే ఇక్కడ మూలికలు ఉన్నాయి. మీకు ఆ మూలికలు మీకు చూపెడతా. ఇది సుగంధ కపూర్. ఈ సుగంధ కపూర్ కొద్దిగా తీసుకుంటున్నాం మేము. ఈ సుగంధ కపూర్, ఈ జైఫల్, ఈ జైఫల్ మన చాలా మటుకి బిర్యానీలో మసాలాలో వాడతారండి జైఫల్. ఈ జైఫల్ ఇవి ఘనంగా మీరు బెనిఫిట్ తెలుసుకుంటే ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి జైఫల్ నుంచి. ఏదో ఒక బెనిఫిట్ ఇది జైఫల్ ఖాళీ ఇట్లా రాసి మీరు ఫేస్ పెట్టినా అవి మచ్చలు పోతాయి. ఒక మంచి క్రీమ్ చూపెడుతున్నా మీకు చేసేది. ఈ జైఫల్, ఇక జైఫల్, ఇది సుగంధ కపూర్ మనం నూరేసినాం. 1 స్పూన్ సుగంధ కపూర్. ఇది ఆమీ హల్దీ ఉర్దూలా అంటారు. ఇది గంధం పసుపు. ఈ గంధం పసుపు చాలా స్మెల్ ఉంటుంది. గంధం పసుపులా మన ఇంట్లో పసుపు వాడేది పసుపు కాదు ఇది. ఈ అడవి పసుపు, గంధం పసుపు. ఇది హాఫ్ టీ స్పూన్ తీసుకుంటున్నాం, సగం చెంచా. ఇవన్నీ అందులో కలిపేసి దానికి మంచిగా ఇలా గీజరింగ్, ఈ గీజరింగ్ వాడాలి. గీజరింగ్ లేకుంటే మీకు తినేవి యూజ్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ గీజరింగ్ తీసుకుంటున్నాం. మంచిగా కలిపేసి మీరు ఫేస్కి ఓవర్ నైట్ పెట్టేస్తే 3 డేస్లో మీరు మచ్చలు, ఎక్ని, బొంగులు ఇట్లా మొత్తం నల్ల నల్లగా మచ్చలు మచ్చలు అయిపోతాయి. ఆ బొంగులు అంటారు దాన్ని, అది కానీ ఇవన్నీ వెళ్ళిపోతాయండి. ఫేస్ మంచిగా స్మూత్ are beauty అయిపోతుంది, బ్యూటీ లాగా అయిపోతుంది, మంచిగా తెల్లగా పడతారండి. ఇట్లా తయారు చేసుకొని మీరు ఒక చిన్న దాంట్లో పెట్టుకుంటే ఇది 1 ఇయర్ దాకా బి ఖరాబ్ కాదు, ఏం కాదు, వాటర్ తగలదు. ఇదే మీ face cream. Ladies, gents 12 years తర్వాత అందరు వాడచ్చు, అందరు వాడచ్చు. ఇది ముసలోళ్ళు బి వాడచ్చు. అది ఏం ఏజ్కి సంబంధించింది కాదు. ఇంకా కెమికల్స్ ఏం కలిపిలేదు. కెమికల్స్ అయితే ఒక్కొక్క కెమికల్ పడదు. ఇవన్నీ ఇప్పుడు ఉన్నాయి అన్నీ. ఇప్పుడు ఎన్నో క్రీమ్స్ అవుతున్నాయి, ఎన్నో క్రీమ్స్, ఎన్నో కంపెనీలు ఎన్నో అవుతున్నాయి. ఈ న్యాచురల్ ఇవి ఎవరు వాడతలేరండి. ఈ న్యాచురల్ మీరు వాడుకుంటే ఇది చాలా చిన్న ఖర్చులో మీరు మంచిగా తయారవుతారు. ఇప్పుడు మీకు వారంలో పెళ్ళి ఉన్నది పిల్లకు, వారం 10లో పెళ్ళి ఉన్నది. ఆ పెళ్ళిలో చాలా ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఏం చేయాలా, బ్యూటీషియన్ పోవాలా, పార్లర్కి పోవాలా, అవన్నీ అవసరం లేదండి. పార్లర్కి, బ్యూటీషియన్ ఇవన్నీ అవసరం లేదు. డైరెక్ట్ ఇది తయారు చేసుకొని 3 డేస్ వాడితే పిల్ల రెడీ అయిపోతుంది పెళ్ళికి, పిల్లలు రెడీ అయిపోతారు పెళ్ళికి. చిన్న ఏజ్ నుంచి టీనేజ్ ఏజ్ ఉంటుంది. ఆ టీనేజ్ ఏజ్ దాటింది, 15 అయిపోయింది, టీనేజ్ 16 ఏజ్ అయిపోయింది. అలాగే ఏమైతే మొత్తం పింపుల్స్ అయిపోతాయి, ఎక్నీస్ అయిపోతాయి. అప్పుడు ఏమవుతుంది, మొత్తం మునుపు మొత్తం ఎక్నీస్ అయిపోయి మొత్తం గుంతలు గుంతలు పడిపోతుంది. వాళ్ళు బి నెల రోజులు వాడితే డైలీ ఆ గుంతలు కానీ అన్నీ కవర్ అయిపోతుంది ఇది. సరే అండి, నమస్కారం. ఇది మాతో ఈ క్రీమ్ మీరు తెప్పించుకోవాలంటే ఇంకా చాలా మూలికలు వేసి ఒక క్రీమ్ చేస్తాం, బ్యూటీ క్రీమ్ చేస్తాం మేము. అది తెప్పించుకోవాలంటే మీరు తెప్పించుకోవచ్చు. నా ఫోన్ నెంబర్ తీసుకోవాలి, 9849461232. Hakeem Abdul Jabbar.